అప్పటి నుంచి ఈ రోజు దాకా ఐఎమ్ ఐ కెన్ ప్రౌడ్లీ టెల్ దట్ ఐఎమ్ సెల్ఫ్ డిపెండెంట్ ఐఎమ్ ఆన్ మై ఓన్ ఐఎమ్ వాట్ ఐఎమ్ బికాస్ ఆఫ్ దట్ జర్నీ సో దాన్ని నేను పర్సనల్ ప్రొఫెషనల్లోని డివైడ్ చేయలేను ఇట్ ఈస్ హోల్సమ్ ఫర్ మీ ప్రతిదీ ఇట్స్ మై లైఫ్ బీట్ ప్రొఫెషన్ బీట్ పర్సనల్ బీట్ ఎనీథింగ్ అరౌండ్ ఇట్స్ మై లైఫ్ అంటే ఇప్పుడు లైఫ్ అంతా ఒకటేనండి ప్రొఫెషన్ కి పర్సనల్ లైఫ్ కి పెద్ద డిమార్కేషన్ ఉండదు బట్ ఈ రెండు కూడా మ్యూచువల్ గా కరెస్పాండ్ అవ్వాలి ఒకదాని ఇంపాక్ట్ ఇంకో దాని మీద పడుతుంటుంది ఒక దాన్ని ఇంకోటి ఇన్ఫ్లుయన్స్ చేస్తుంటుంది కెరీర్ పర్సనల్ లైఫ్ అంతే అంతే అది మీరు చూసే విధానాన్ని బట్టి ఉంటుంది కానీ ఇట్స్ ఆల్ ది సేమ్ అంటే ఒక రోజులో పొద్దున్న లేస్తున్నాము జాబ్కి వెళ్తున్నాము వస్తున్నాము మన హెల్త్ కేర్ చేస్తున్నాము మధ్యలో ఏదైనా పర్సనల్ లైఫ్ రిలేటెడ్వి మనం మ్యాటర్స్ మనం చూసుకున్న ఆల్ దీస్ థింగ్స్ ఆర్ యు ఆర్ ఫేసింగ్ ఇట్ ఇన్ వన్ డే అది రోజుగా చూడకుండా ఒక లైఫ్గా చూడండి ఇట్ ఈస్ ఆల్ ది సేమ్ యు ఆర్ ఫేసింగ్ ఎవ్రీథింగ్ సో నాకు అది పెద్ద అది ఇది వేరు ఇది వేరు ఇది ఇలా ఉండాలి అలా ఉండాలి ఏం లేదు అన్నీ ఒకటే నాకు ఆర్గనైజ్ చేసుకునే విధానంలో ఉంటుంది అంతే లైక్ హౌ ఇంపార్టెంట్ ప్రొఫెషన్ ఈస్ హౌ ఇంపార్టెంట్ పర్సనల్ లైఫ్ ఈస్ హౌ ఇంపార్టెంట్ యువర్ డిసిప్లిన్ హౌ ఇంపార్టెంట్ నాకు నాకు ఇంక్లూడెడ్ ఈజ్ మై హెల్త్ కేర్ ఆర్ యునో ఇలా ప్రతి విషయం హౌ ఇంపార్టెంట్ ఆర్ యువర్ ఫ్రెండ్స్ హౌ ఇంపార్టెంట్ పిల్లలు హౌ ఇంపార్టెంట్ ఈస్ ఫ్యామిలీ ఇవన్నీ పుట్టుగేదర్ నాకు అన్ని ఒకటే దేని రూమ్ దానికి ఉంది దేని స్పేస్ దానికి ఉంది దేని టైం దానికి నేను అలాట్ చేస్తున్నాను కానీ అంటే ఇప్పుడు మీరు ఇందాక మీ మాటల్లోంచి ఒక మాట తీసుకుంటా నేను ముందు ఇంటరాక్షన్ ఇంట్రడాక్షన్ సెల్ఫ్ డిపెండెంట్ పర్సన్ మీరు అంటే మీరెవరి మీద ఆధారపడో ఎవరి దగ్గర చేయిజాపో మీ కెరీర్ ని సంపాదించుకోలేదు మీ లైఫ్ మీరు నడుపుకోలేదు మీ ఏదైనా కూడా సెల్ఫ్ రిలయన్ స్వయంగా సంపాదించుకున్నది స్వయంగా ఫేస్ చేసింది చాలా మొత్తం రైట్ ఫ్రమ్ మీ సిక్స్టీన్త్ ఇయర్ నుంచి తీసుకుంటే ఎందుకంటే వెరీ ఎర్లీ మ్యారీడ్ ఇన్ లైఫ్ సో అక్కడి నుంచి తీసుకుంటే ఇన్ జనరల్ గా ఒకళ్ళ మీద డిపెండ్ అయిన మనుషులకి పెద్ద తేడా ఉండదండి ఎందుకంటే వాళ్ళకి బ్యాక్ ఉంటుంది ప్రతి చోట ఇప్పుడు మీది బ్యాక్ లేని లైఫ్ మీకు మీరే ఫాల్ బ్యాక్ అవునంట మీ మిమ్మల్ని మీరే వికెట్ కీపర్ లా కాసుంటున్నారు అవును అవును మీరే అవునుకోండి అకండ ఎక్స్‌పెరిమెంట్స్ గాని లేకపోతే అడాప్టేషన్స్ గాని ఆస్కారం ఉండదు ఆస్కారం లేదు లేదు స్టిఫ్ లైఫ్ గడపాలి అది మీరు ఆ లైఫ్ ని ఎంజాయ్ చేసారమ్మ ఎంజాయ్ అనడానికి లేదు నాకు చాయిస్ లేదు నాకు అంత లగ్జరీ నేను నేను డిసైడ్ చేసేంత టైం లేదు నేను ఆలోచించుకునేంత అంత స్పేస్ నాకు లేదు లైఫ్ అంత స్పేస్ ఇవ్వలేదు నాకు టప్ప టపా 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 టా ఒకదాని ఒకటి సో యాక్చువల్లీ స్పీకింగ్ ఏదైనా జరిగిందంటే కూర్చుని ఏడవడానికి కూడా టైం ఉండేది కాదు బికాజ్ ఐ హ్యాట్ గో ఫర్దర్ ఐ కాన్ సిట్ అండ్ క్రై అదంతా సాల్వ్ చేసుకుని కూర్చుని ఆహా ఇది దాటొచ్చానా అని ఆలోచించినప్పుడు అసలు ఎలా దాటాను అన్నప్పుడు మేబీ దేర్ ఆర్ టైమ్స్ మే మేబీ ఐ ఐ వుడ్ హ్ ఒక ఎమోషనల్గా నేను ఐ వుడ్ హ్ వెంటెడ్ ఇట్ అవుట్ కానీ ఆ టైంలో నాకు అంత టైం లేదు ఐ ఐ ఐ హ్యాడ్ టు బీ ఆన్ మై టోస్ అంత స్పేస్ ఇవ్వలే నాకు లైఫ్ సో సిట్ అండ్ థింక్ అబౌట్ ఇట్ నో ఓకే ఐ హ్యాడ్ టు కీప్ రోలింగ్ రోలింగ్ అదే ఇంకా ఎవ్రీ మినిట్ మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ మీ వర్క్ లో మీరు ముందుకు వెళ్ళిపోవడం అంతే అరే ఎందుకు ఇలా జరిగింది ఆహా ఎందుకు ఇలా జరిగింది ఓకే అండి ప్రతి ఒక్కరికి అయ్యో ఏంటి ఇలా అయిపోయింది అనే థాట్ ఆ టైం కు ఉంటుంది కానీ ఆ థాట్ తో కూర్చునేంత తీరిక అవకాశం అంత తీరిక కూర్చుని ఎవరైనా పోనీ మనకి హెల్ప్గా పక్క నిలబడతారు అని ఎవరితోటైనా డిస్కస్ చేసేంత స్పేసు అది లేదు నాకు అంత లగ్జరీ ఇవ్వలేదు లగ్జరీ ఆఫ్ కన్వీనియన్స్ ఎస్ అది లేదు సో ఐ ఐ హ్యాడ్ టు ఫేస్ ఇట్ అంతే ఐ హ్యాడ్ అది అది అమాయకత్వంలో లేకపోతే ఒక అమాయకంగాను లేకపోతే తెలిసి తెలియకో లేకపోతే ఒక గైడెన్స్ లేకో అలా కొన్ని మిస్టేక్స్ జరిగి ఉంటాయి అది నేను కరెక్ట్ అనుకునే ఆ టైంకి నేను తీసుకున్న డెసిషన్ వుడ్ హవ్ బీన్ రైట్ కానీ నా ఏజ్ సరిపోకో నా ఎక్స్పీరియన్స్ సరిపోకో లేకపోతే చెప్పడానికి ఎవరు లేకో అది ఇట్ వుడ్ హ్ బాంబ్డ్ బ్యాక్ సో అది అది అయిన తర్వాత అయ్యో ఇలా అంటే మళ్ళీ నేను కూర్చుని ఎవరిని బ్లేమ్ చేయడానికి ఏమంటే నేను తీసుకున్న డెసిషన్ సో ఐ ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ వన్ థింగ్ అండి ఏ డెసిషన్ అయినా నాకు వీళ్ళ వల్ల నా లైఫ్ ఇలా అయింది వాళ్ళ వల్ల ఇలా అయింది అనడం వచ్చి లేమ్ ఎక్స్క్యూజెస్ అది అంతకంటే ఇంక ఎక్స్క్యూజ్ ఏమి ఉండదు ఫస్ట్ వీ షుడ్ హ్యావ్ లైఫ్ ఏదైనా ఒక మిస్టేక్ జరిగిందంటే అది అది నా నా తప్పు అని యాక్సెప్ట్ చేయగలిగే ఇది ఉంటేనే యూ కెన్ గో ఫార్వర్డ్ ఉండాలి ఉండాలి అది ఒకరి మీద బ్లేమ్ చేసుకుంటూ నార్సిస్ట్ లాగా ఇఫ్ యువర్ ట్రైంగ్ టు ఎక్స్క్యూజ్ యువర్ సెల్ఫ్ అండ్ ఎక్స్ప్లెయిన్ అదర్స్ అది ఇట్స్ అ టైమ్ వేస్ట్ సంజయ్ చెప్పుకుంటూ ఒకరికి సమాధానాలు చెప్తూ ఒకరిని కన్విన్స్ చేయండి బికాస్ దే ఆర్ నాట్ గోయింగ్ టు వాళ్ళు వినగలరే కానీ వాళ్ళకి నెక్స్ట్ రోజు వాళ్ళకి వేరే స్టోరీ ఉంటుంది మనకు అది కాదు మనది లైఫ్ అండ్ ఇంకొకటి అండి మై లైఫ్ అనేది ఈజ్ వన్స్ ఫర్ ఎవ్రీబడి ఇది నాకు ఫస్ట్ లైఫ్ ఇది మీకు ఫస్ట్ లైఫ్ మన ఎక్స్పీరియన్స్ తోటి ఇక్కడికి రాలేదు చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉండొచ్చు మంచి చేసుకుని ఉండొచ్చు చెడు చేసుకుని ఉండొచ్చు ఏదైనా మన లైఫ్ ఇది మన డెసిషన్స్ మీద ఆధారపడింది మన ఎక్స్పీరియన్స్ తోటి మనం ఓకే మనం పర్ఫెక్ట్ గాడ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ అని మనల్ని ఇక్కడికి పంపల మనం మీకేం ఆజ్ అ బేబీ ఈరోజు దాకా ఇక్కడ దాకా వచ్చామంటే మనం లేచి కూర్చున్నాము పడ్డాము తన్నులు తిన్నాము సంతోషంగా ఉన్నాము లైఫ్లో వచ్చిన ఆపర్చు ఆపర్చునిటీస్ని వాడుకున్నాము సో ఇట్స్ ఇట్ ఇట్ ఈస్ అ ప్యాకేజ్ ఇట్స్ అ ప్యాకేజ్ ఐ ఐ ఫీల్ ఇట్స్ అ బ్యూటిఫుల్ థింగ్ ఇఫ్ యూ టేక్ ఇట్ రైట్ అండ్ ఐ ఫీల్ ఎనీ ఎక్స్పీరియన్స్ ఈజ్ గుడ్ ఫర్ యూ మంచి అయిన మంచి అయినా చెడైనా ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి అప్పుడే ఇవాల్వ్మెంట్ ఉంటుంది అప్పుడే ఒక ఒక మెచ్యురిటీ ఉంటుంది ఆ సిచ్యువేషన్ మనకి ముందు ఆ సిచ్యువేషన్ అది పరిచయం లేకపోతే మనం నెక్స్ట్ ఆ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో తెలియదు సో ఇంకోసారి అలాంటి ఒక చిన్న సందర్భం వచ్చిన మనకున్న ఎక్స్పీరియన్స్ ని మనం వాడుకోవచ్చు సో ఐ ఫీల్ ఎవ్రీ ఎక్స్పీరియన్స్ ఇస్ గుడ్ ఫర్ యూ ఇట్ విల్ మేక్ బెటర్ పర్సన్ ఇట్ విల్ మేక్ యూ ఇవాల్వ్ ఇట్ విల్ మేక్ యూ మో మెచ్యూర్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ డౌన్లోడ్ హిట్ హిట్ యాప్ యాప్ ఫ్రీగా చేసుకోండి